మనం జర్రోడి ఇది మాట్లాడితే జర్రోడి అది మాట్లాడతాం. అట్లా కాదు. సతతం కీర్తయంతో మాం యతంతచ్చ దృఢవ్రత. ఒక నమ్మకం, ఒక విశ్వాసం, ఆ భావనతో నుండి భగవంతుడు ఉన్నాడు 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 అనేది ఒక నమ్మకం. ఏదో మందికి కూడా దేవుడు ఉన్నారా అంటే ఏదైనా చిన్నది వస్తే మళ్ళా ఓ ఇక మొత్తుకొని మొత్తుకొని ఏడున్నాడు రా దేవుడు అంటాడు. అది కాదు. కష్టంలో కూడా రామదాసును చూడండి, తీసుకుపోయి చెరసాలలో వేసి కొడుతూ ఉంటే ఏహే నువ్వేం చేస్తారో మీద దేహాన్ని తిప్పలు పెడుతున్నావు, నా రాముడు అంతర్గతంగా ఉన్నాడు, నన్ను కాపాడుతాడు. ఆ విశ్వాసం ఎంత దాకా చివరికి తానేశ వచ్చి పైసలు ఇచ్చి బయటికి ఈడబెట్టి అక్కడ పోయినా అయ్యా తానేశ రాదు, నువ్వు రాదువు, నువ్వు ఆయన ఇద్దరుగా మాట్లాడుకున్నారు, నేను నీకోసానికి ప్రయత్నం చేస్తున్నా, నాకెప్పుడు కనపడతావు ఎప్పుడు కనపడతావు అని చెట్టులు పుట్టలు గిట్టలు అని తిరుక్కుంటూ పిచ్చోన్లాగా ఉరుకులాడిండు. ఆ ఏడుపు మన లోపల ఉందా చెప్పండి? అట్లుంటే గ్యారంటీకి వస్తాడు. ఒక పిల్లగాడు తల్లి కోసానికి ఏడుస్తున్నాడు అనుకోండి, లేదు ఒక జాతరకు తోలుకపోయింది తల్లి, ఒక వస్తువు కనపడ్డాడో విమానమో చిన్నదేదో కారో ఏదో, ఆ పోరగానికి దాని మీద మనసు పడ్డది, ఇది కావాలి ఇది కావాలి అని అడుగుతున్నాడు వాడు. తల్లి ఇప్పిస్తలేదు. ఇంత పెద్దది ఎందుకని అందరు దూరం పెట్టుకున్నారు. చివరకు ఆ తల్లి ఏదో పని మీద దూరం పోయింది. గంట అయింది, రెండు గంటలు అయింది, మూడు గంటలు అయింది, రాలేదు. పోరగానికి తల్లి మీద మనసు వచ్చింది, అమ్మ కావాలి అమ్మ కావాలని. వీళ్ళందరూ ఎంత ఊకోబెట్టినాడు ఊకుంటలేడు. అప్పుడు చివరకు కొంతమంది, బిడ్డ నువ్వు అప్పుడు కారు కాబట్టి కదరా, ఆ కారు ఇప్పిస్తా అని కారు తెచ్చి ముందర పెట్టాడు, అక్కడ దొబ్బుతాడు, మా అమ్మనే కావాలి. యంగ విశ్వాసం కలిసినటువంటి వాడు భగవంతుని కోసానికి రామకృష్ణ పరమహంస అమ్మగారి దేవాలయంలో సేవ చేస్తూ కూర్చొని ఒక్కొక్కప్పుడు అమ్మా అని ఆ కాళికాదేవుని వ్యాధి వస్తే కళ్ళల్లోకి వెళ్ళి నీళ్ళు వెళ్ళి పిచ్చోని లాగా శరీరాన్ని మనిషి ఆ తల్లిని చూసేదంట. పక్కపట్టి వచ్చిన వాళ్ళు అటువంటి వాళ్ళు, వాళ్ళ అమ్మ చచ్చిపోయినట్టున్నది, యాదొచ్చింది, ఏడుస్తున్నాడు పంతులు అనుకునేది. కానీ ఈయన ఏడ్చేది జగజ్జనని ఆ దివ్యమంగళ స్వరూపినైనటువంటి అమ్మగారి కోసానికి ఏడ్చేది. వీళ్ళు అనుకునేది ఏ సంబంధమైన తల్లి పోయినట్టున్నది, యాదొచ్చింది ఏడుస్తున్నాడు అనుకునేది. కాబట్టి తుష్యంతి చ రమంతి చ తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం. ప్రీతిపూర్వకంగా ఉండాలి పని, ఎంత విశ్వాసంతో ఉండాలి. ఏదో ఉపసమ్మతికి చేస్తే కాదు. బిడ్డ పెళ్లి పెట్టుకుంది అనుకో, తల్లి ఇంట్లో పైసలు లేవు, ఇస్తాను రాలేదు, బట్టలు ఇంకా తేలేదు, బాసన్లు కొనలేదు, చుట్టాలకందరికి చెప్పలేదు, కొట్టిన పత్రికలు ఇన్నే ఉన్నాయి, టైం దగ్గర వచ్చింది, ఎంత ఆవేదన ఉంటుందో చెప్పండి వాళ్లకు. ఎట్లా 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 ఏ రకంగా ఏ రకంగా దేవుడు ఎప్పుడు ఎప్పుడు ఏం చేస్తాడో అనే భావనతోని ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగంతం. ఈ ప్రీతిపూర్వకంగా ఉన్నప్పుడు నీకు బుద్ధిని ప్రసాదిస్తాడట దేవుడు, డబ్బు కాదు. బుద్ధి వచ్చిందనుకో తక్కువేమి నాకు, రాముడు ఒక్కడుండు వరకు అన్నాడు. అదే రామదాసు, ఏమి తక్కువ ఉన్నదిరా నాకు, రాముడు ఉన్నాడు నాయంట.
పరమభక్తులైనటువంటి వాళ్ళు ఆ భగవంతుని మీద అంత విశ్వాసం. ఓ కొడుకును తీసుకుపోయి దవాఖానలు వేసారు, వాడు కోమాలకు వెళ్ళిపోయిండు. చుట్టాలంతా వస్తున్నారు, ఆ దవాఖానలో చూపించినవా, ఈ డాక్టర్ని చూపించినవా, ఇండ్లకు పోయినవా, అండ్లకు పోయినవా అని ఊరికే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తున్నారు అనుకోండి. అందరికీ చూపించినా ఇంకెవ్వడు లేడు, మరి ఎట్లా ఎట్లా, ఇక దేవుడే తప్ప. మన మనసు అన్నిటిని కొట్టేసి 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 చివరకు దేవుడే తప్ప నన్ను కాపాడేవాడు ఎవడు లేడనే ఒక విశ్వాసం నీకొస్తే దదామి బుద్ధి యోగంతం. భగవద్గీత పదో అధ్యాయంలో ఎనిమిది తొమ్మిది పది పదకొండు ఈ నాలుగు శ్లోకాలలో ఉన్నట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టెక్కి నువ్వు మిద్దె ఎక్కడానికి అవసరం వస్తుందని కృష్ణ పరమాత్మ అర్జును నిమిత్త మాత్రంగా చేసుకొని మనందరికీ బోధ చేసిపోయాడు. కాబట్టి దదామి బుద్ధి యోగంతం. ఆ ధ్రువుడు బయటికి వెళ్ళిండు. తల్లి చెప్పింది, నాయనా భగవంతుని అనుగ్రహం లేక మీ అయ్య అట్లా చేస్తున్నాడు, మీ అమ్మ ఇట్లా చేస్తున్నాడు, నేనేం చేస్తారా, ఇంట్లో పని మనిషిలాగా అయిపోయిన బిడ్డ ఎక్కడున్నాడు దేవుడు అంటే అడవులలో ఉంటారా, అందుకే మహనీయులందరూ కూడా పోయి తపస్సు చేసుకొని దేవుని దొరుకుతారంటే ఉపసంపతికి చెప్పింది, వాడు చిన్నోడు చక్కగా అనరాదు, అయితే దేవుని దొరికించుకుంటానికి బయటికి వెళ్ళిండు. ఎక్కడా ఎక్కడా ఎక్కడ వానికి ఇంకో పిచ్చి లేదు, దేవుడే కావాలి దేవుడే కావాలి. వచ్చిండు నారదుడు, భావన చూసిండు, నారాయణ మంత్రం చెప్పేసిండు. ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ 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 పోతే తలుస్తూ తలుస్తూ పోతే నారాయణమూర్తి వచ్చిండా లేదా చెప్పండి. మనం తెలిసిన కాడికి ధ్రువుని దగ్గరికి వచ్చిండు. అరే నీకేం కావాలని అంటే ఈయనకి మాట్లాడరాదు చేయరాదు, దేవుడు ఉన్నాడు అనుకున్నాడు. ఆయన ఒక్క నెత్తి మీద చేతి పెడితే వేద వేదాంగాలతోని ఆ నారాయణమూర్తి వర్ణించిండు అనే భావంతో మనకు చెప్తున్నారు. కాబట్టి ఇగో దదామి బుద్ధి యోగంతం, ఆ బుద్ధిని ఆయన ఇస్తాడు. తేషామేవానుకంపార్థ అహం అజ్ఞానజం తమః నాశయామి జ్ఞానదీపేన భాస్వత. ఇక్కడితోనే ఆయన పని పూర్తి అవుతున్నది. ఆ బుద్ధిని ఇచ్చిన తర్వాత భగవంతుడు ఉన్నాడనే ఉద్దేశంతో ఇంకా ముందుకు పోతూ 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 అట్లే పోతుంటే జ్ఞానదీపేన భాస్వత, నీ లోపల ఉన్న ఆత్మ నీకు కనబడుతుంది. ఆత్మనే పరమాత్మ, అందరి లోపల ఉన్న చైతన్యమే ఆయన. ఆయన ఉన్నంత వరకే శరీరము నవ్వుతుంది, తింటది, చూస్తుంది, తిరుగుతుంది, అన్ని పనులు చేస్తుంది. ఆడొక్కడు బయటికి వెళ్ళిండనుకో శవము పీనిగా చెత్త దానికి రకరకాలుగా పేర్లు పెట్టి తీసుకుపోయి కట్టెలుగా ఆరబెడుతున్నాం. కాబట్టి ఆ భగవంతుడు అందరి లోపల ఉన్నాడు. ఆ ఉన్నదే జ్ఞానదీపేన భాస్వత. ఆ జ్ఞానం అనేది ఎప్పుడైతే కనపడుతుందో యావత్తునంతా మర్చిపోతాడు. గోర కుంభారకు నడి ఒకటి చెప్పి పూర్తి చేసుకుంటా. తెలుసు కదా గోర కుంభారకు చూసిన మామనం అనంగా కొంతమందికి యాదుంది, కొంతమందికి లేదు. కేవలం ఒక కుమ్మరతను ఆయన పరమాత్ముని బాగా అవగాహన చేసుకున్నటువంటి పుణ్యాత్ముడు. కానీ కడుపున్నది, దానికింత పని చేసుకోవాలి, ఎవరిని ఆశ్రయించొద్దు. కుమ్మరి పని చేసేది, మట్టిని తెచ్చి ఆకిట్ల పోసి ఆ తొక్కుతూ పాడుతూ కుండలు కొట్టి అమ్ముకొని బతికి ఏదో రకంగా భార్యను బతికించుకునేవాడు. చివరకు ఒకనాడు మట్టిని పోసుకున్నాడు.
తొక్కుతున్నాడు. రామ రామ పాండురంగ పాండురంగ అని ఎగురుతున్నాడు. ఆ మట్టిలా భార్య ఉంది, కొత్తగా పెళ్ళి అంటే ఒక కొడుకు కూడా పుట్టిండు. ఆదన్నది ఏమండి కొద్దిగా పిల్లగాని చూడు చేతబాయి కాడికి అంటే బోరు దూరం ఉన్నది, నీళ్లు తెస్తా, పిల్లగాడు ఏడుస్తాడు, జర భద్రం అన్నాడు. ఆమె చెప్పినంత వరకే కానీ ఈయన మనసు ఎప్పుడో వెళ్ళిపోయింది. పాండురంగని చూస్తూ తొక్కుతున్నాడు, ఎగురుతున్నాడు. ఆమె పిల్లగాని ఆడ దించి వెళ్ళిపోయింది. మళ్ళొచ్చే వరకల్లా ఈ పోరడు తండ్రి కనపడ్డాడు కాబట్టి బురదలోకి వెళ్ళిండు, ఏడ్చిండు, పట్టిండు, కొట్టిండు, కాళ్ళు పట్టుకున్నాడు. ఈయన దృష్టి ఎక్కడా? జ్ఞానదీపే నభాస్వత. ఆ జ్ఞానం అనేది కలిగింది. యావత్తులా పాండురంగడు కనపడుతున్నాడు. ఆయననే రంగా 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 అని ఎగురుతుంటే ఆ అసలు మీద పడే కాలు ఈయన కడుపు మీద పడ్డ చిన్న పోరడు పొట్ట వలిగిపోయింది, బట్టలన్నీ చెదిరిపోయినాయి, ఆ మాంసం అంతా చెదిరి గిందర బొందర అయిపోయింది. ఓ పది నిమిషాలకు ఇరవై నిమిషాలకు భార్య వచ్చింది. ఏమండి పిల్లగాడు ఎక్కడవా ఎక్కడవా అంటే ఇది దృష్టి అక్కడ ఉంటే కదా, అసలే చూస్తలేడు. ఆ ఎక్కడవా ఎక్కడవా అని ఆమె అక్కడ ఇక్కడ అంతా చూసి ఈయన దిక్కు గట్టిగా చూస్తే అలా రక్తం కనపడ్డది, తలకాయ కనపడ్డది, పిల్లగాడు చచ్చిపోయిండని అర్థం అయిపోయింది. అయ్యో నీ పాడు కానని చెప్పేసి ఉరికి రెట్ట పట్టుకున్నది ఆయన. ఏంది నీ భక్తి, ఏంది నీ శక్తి, ఇగో కన్న కొడుకు చచ్చిపోయిండని అంటే ఆ మాటలు కూడా ఆయనకి వినపడలేదు. అదే పిచ్చిలో ఉన్నాడు కాబట్టి పాండురంగనికి నాకు ఇంత అనుబంధం దగ్గర ఉన్నటువంటి మత్తుతో ఉన్నటువంటి వాడిని దూరం చేసింది, ఎప్పుడు ఈ సంసారం ఇంతే అని చెప్పేసి అక్కడ సారెగడ్డ ఉంటే తీసుకొని దాని ఎంటబడ్డాడంట. అబ్బో వీడు చంపేటట్టే ఉన్నది, పిల్లగాని చూడలేదని చెప్పేసి ఆమె ఉరుకుడు మొదలుపెట్టింది. ఇంకా దగ్గరికి పోతే చూడండి ఆ పాండురంగనితో ఆనను నన్ను ముట్టుకుంటే ఆనది. ఈడు పాండురంగని భక్తుడు అయ్యో అని చెప్పి వెనకకు మళ్ళీ వెనకకు మళ్ళీ అందరు చూసిర్రు, పిల్లగాడు కనపడ్డాడు. ఈయన కూడా బాధ అయింది. ఏం చేస్తాడు, తాగిన వాడిని నిశపోయినట్టు పోయింది. ఆడ నెత్తికి చేతులు పెట్టుకున్నాడు, కూకున్నాడు. పాండురంగా ఎంత అన్యాయం చేపిస్తుంది ఏందని పరమ భక్తుడు. అప్పుడు పిల్లగాని తీసుకుపోయి బొందలు పెట్టి అమ్మగారు వాళ్ళు వచ్చిర్రు, అత్తగారు వాళ్ళు వచ్చిర్రు. ఎంత బుద్ధిమంతుడు, ఒకనాడు భార్యను ఒక మాట అనలేదు, మంచిగా బతికిండు, పరమ భక్తుడు, గుణవంతుడు. అందరూ పొగిడిర్రు, అయిపోయింది అయిపోయింది, ఎవ్వడు ఒక మాట అనలేదు. ఇది కర్మవశత్తున జరిగింది కానీ కావాలని జరగలేదని అయిపోయింది. భార్యతోని సంబంధం మానుకున్నాడు. పాండురంగని ఆనన్నాడు చేతి లేపితే. ఉన్నొక్క కొడుకు చచ్చిపోయే, సంసారం ఎట్లా గడవాలి, వంశం ఎట్లా మళ్ళీ ముందుకోవాలి, ఈయన పట్టు మానటం లేదు. అప్పుడు ఈమెకు ఒక చెల్లెలు ఉంటుంది. ఆ చెల్లెలను తోలుకొచ్చి ఆ తల్లి తండ్రితో అందరితో మాట్లాడి జరిగింది జరిగింది, అయ్యింది అయ్యింది, నా స్థానంలో ఎవరో వస్తే బాగుండదు, కేవలము మన చెల్లెళ్ళు అని తండ్రిని ఒప్పించి మెప్పించి పెళ్లి చేసిరు.
పెళ్లి మంచిగానే అయ్యింది ఉన్నంతలా. మళ్ళా అత్తగారు వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అల్లుని చేతి పట్టుకున్నాడు మామ, బిడ్డ ఇన్నేళ్ళు అయిందిరా నీకు నా పెద్ద బిడ్డనిచ్చి ఎన్నడి కిరికిరి కాలేదు, ఏదో మాయా మమ్మ మాయా దురత్యాయ మాయ ఆవరించింది, ఈ రకంగా అయినావు, జరిగింది జరిగిపోయింది అది మర్చిపో బిడ్డ, కానీ నాకు ఒక మాట ఇయ్యి అన్నాడు. ఏందో చెప్పండి అన్నాడు. ఈ టైంలో నా పెద్ద బిడ్డను ఎట్లా చూసుకుంటున్నావో చిన్న బిడ్డను అట్లా చూస్తాను, నాకు మాట ఇవ్వమన్నాడు ఈయన. సరే మామ అట్లే చూస్తా అన్నాడు. పెద్ద బిడ్డను ఎట్లా చూస్తున్నాడు, సంసారానికి దూరం చేస్తున్నాడు. మరి ఈమెతో కాపురం ఎట్లా చేస్తాడు? ఈమెతో కూడా బంద్ చేసిండు. మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, ఆరు నెలలు అయిపోయింది, సంతానం ఎట్లా, ఈమె పెళ్లి చేసుకుని ఆమె ఏం చేయాలి, ఆమె ఎట్లా చేయాలి, ఎట్లన్నా వీనికి ఒక జోషి దేవాలనే ఉద్దేశంతో నిద్రపోయినాక ఒక ఆమె అక్కడ ఒక ఆమె ఇక్కడ వేసి ఇద్దరు కూడా చేతులు మీద వేసారు. మేల్క రాగానే పాండురంగా ఎంత అన్యాయం, నేను ఒట్టు తిన్నా, ఇద్దరి చేతులు నాకు వచ్చేసిన ఈ చేతులు నేను ఉంచుకోను అని చెప్పి ఏదో ఒకటి తీసుకొని రెండు, అందుకే గోర కుంభారకు రెండు చేతులు లేవు, ఆ రెండు పోయినాయి. అంతకు బదులు ఇంత పన్నెండు చేసి ఇంట్లోకి బియ్యం తెచ్చేది, కుండలు చేసుడు బంధు, ఇంట్లోకి బియ్యం వచ్చేది బంధు. ఇద్దరు అమ్మగారు ఈయన ఏడ్చుకుంటా ఇట్లా అట్లా కాలం గడుపుకుంటా ఉంటే నవే భక్త ప్రణశ్యది, భగవంతుడు దయశాలి కుమ్మరి వేసి వేసుకొని అయ్యా నేను ఇంత పని చేస్తా, నాకు బుక్కాడు అన్నం పెడితే సరే నాకు ఎవరు లేడానికి పాండురంగడే వచ్చిండట. ఈ గ్రాములకెళ్ళి ఏదో పని చెప్పిండు, కుండలు మంచిగా అమ్మడబోతున్నాయి, అంత బాగానే ఉన్నది. అప్పటి కాలంలో తుకారాం, కబీర్ దాస్, జ్ఞానదేవ్, జ్ఞానం వీళ్ళందరూ కూడా పాండరికి పోయిరట. మనం పోతే గుళ్ళే ఏం చూస్తాం చెప్పు, విగ్రహాన్ని చూస్తాం, చెండురం బాగా పెట్టిరా, జ్యోతులు వెలిగించిరా, గివి. వాళ్ళు అట్లా చూడలేదు, పాండురంగడి ఇంట్లో ఉన్నాడా లేడా ఆ దృష్టితోని మనం ఉండాలి. పరం దృష్టిని వర్తదే, భగవంతుని దృష్టితోని మనం చూస్తే అందులో ఉన్నది కూడా కనపడతాడు మనకు. కాబట్టి అక్కడ పాండురంగడు లేడని అందరికీ అఫ్సోస్ అయింది. ఎక్కడ పోయిండని దివ్య దృష్టితో చూసుకున్నారు. వెంటనే ఘోర కుంభారకి ఇంట్లో కుండలు చేయబెట్టిండని తెలిసిపోయింది. ఒరే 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 ఇంత మోసం చేస్తాడా అని అందరు కలిసి భజన చేసుకుంటూ వాని ఆగిట్లోకి వచ్చాకల్లా గోడ దుంకి వెళ్ళిపోయింది పాండురంగడు. అరే నీ ఇంట్లో ఆయన గీనరా నాయన అంటే ఏడ్చిర్రు, అంగలార్చిర్రు, దుంకిర్రు, ఏడ్చిర్రు. అందరు కలిసి పాండరికి పోతే ఆ రంగడు అందులో కూర్చున్నాడు. అప్పుడు వీళ్ళందరూ భజన చేస్తే పాండురంగడి ఆ రకంగా కనపడితే ఘోర కుంభారకు రెండు చేతులు లేవు, రంగరంగ విట్టల పాండురంగ విట్టల అని ఈయన కూడా దుంకుడు మొదలు పెట్టిండంట. అప్పుడు రంగడు నవ్వుతూ ఒరెవరే నా పరీక్షలను నువ్వు నెగ్గినవురా అని చెప్పి రెండు చేతులు ఇచ్చిండు. అందరి ముందల భార్యలు నాడికి రప్పించుకున్నాడు. సచ్చిన కొడుకును మళ్ళీ యథావిచ్చిండు. భక్త విజయంలో ఆయన పేరు రాపించిండు. పరమ భక్తులలో ఆయనకు పేరు నిలిపిండు. కాబట్టి బుధ భావ సమన్విత, బుధు అయినటువంటి వాళ్ళు భగవంతుని ఎదుగుతూ ఆ భావనతోని మనం ఉంటే గ్యారంటీగా మనకు లాభం కలుగుతుంది. కాబట్టి ఏడున్నాడు దేవుడు అనేటోళ్ళు ఈ గుంపులనే చాలా మంది కనపడతారు. అప్పుడప్పుడు చిన్న చిన్న ఇది కనపడితే ఆ గుడికే పోగడ బంద్ చేస్తారు. అట్లా కాదు, చివరకు రామదాసును కానీ భక్త తుకారాం కానీ ఎంత కష్టము, ఆ ప్రహ్లాదుని కానీ ఎంతో మంది తెగిన దాకా ఉన్నాడు దేవుడు, ఉన్నాడు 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 అని ఆయన కోసానికి పాకులాడితే అది మనకు వస్తుందని మహనీయులు మనకు చెప్తున్నారు. కాబట్టి ఆ వీలయ్యేంత వరకు ఐదారు సంవత్సరాల నుంచి నేను కూడా ఈ చాతుర్మాస్యం ముగింపులో రావడం జరుగుతున్నది. ఏదో పనులు ఉన్నా కాకపోతే నాకు ఒక నెల ముందు చెప్పారు, స్వామి కార్యానికి రావాలని. ఇయ్యల్లటి దాకా కూడా అది ఉన్నదా లేదా మనతోనే తెలుసుకుంటారు, కానీ వాళ్ళు నాకు పత్రిక పంపలేదు, మళ్ళీ ఎవరు ఫోన్ చేయలేదు. ఏం చేయాలి, మనసులో మాత్రం ఉంది కేశంపేటకు పోవాలి అని. ఎవరో పొర్రన్లోళ్ళు ఇద్దరు వచ్చారు, రథం అటు నరసింహస్వామి దగ్గర రథాలు పెట్టుకుంటారు బాగా ఈ కార్తీక మాసంలో, అది కూడా బాగానే యజ్ఞం చేసినంత పని అవుతుంది. ఉపన్యాసం చెప్పినట్టు చెప్తాను నేను హరికథ కూడా. ఏది సత్యనారాయణ స్వామి వ్రతం, ఆ వ్రతాన్ని కలిపి అనేకమైన శాస్త్రాలతో నేను సోకుల వ్రతాలు చెప్పేది నేర్చుకున్నా. అది కూడా నాకు సంబరమే ఉంటుంది. ఆ కథనంతా చెప్పి అది ఇదంటే సరిగ్గా పదకొండు ఐదు నిమిషాలు అయ్యింది. మరి ఉన్నదా లేదా ఎవరో ఫోన్ చేసిరని చేస్తే ఈమె నెంబర్ ఉన్నది, ఎవరిది? అనసూజమ్మది. ఆమెది కూడా తెలియదు, కానీ ఎవరని కొట్టి చూస్తే స్వామి వెళ్ళావా అని అప్పుడు అడుగుతున్నది ఆమె. ఒరే ఉన్నదా అమ్మ అంటే ఉన్నది ఉన్నదా అంటే దేవుడు అని ఆడికెళ్ళి ఉరుకొచ్చినాం, ఎట్లో అట్లా మీ అందరిలో కలిసినాం. ఆ వెంకటరెడ్డి కానీ మల్లారెడ్డి కానీ ఒక ఆయన విజయరెడ్డి ఉండే, ఇంకా వీళ్ళు వాళ్ళు కాలం మార్పిడి వస్తుంది, ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ, ఎక్కడైనా కానీ ఊళ్ళోనే ఉంటారు, అందరు మనోళ్ళే, అందరు గొప్పోళ్ళే. కాబట్టి భగవంతుని దయ ఒకటిన్నర అయ్యింది. వీలయ్యేంత వరకు అందరూ మంచోళ్ళే. సమయం ఎక్కువైపోయింది, ఇంకా కథలేమద్దు. బోలో గోపాలకృష్ణ భగవానికి హర నమ పార్వతీపదే హర హర మహాదేవ.
నేను నాలుగు మాటలు చెప్తా సార్.
చెప్పండి, ఇక మీ ఇష్టం.
యారు చెప్పేది అన్నలు లేట్ అవుతున్నది, క్షమించాలి. ఒక పది నిమిషాల దాకా ఈ యజ్ఞానికి సహకరించిన వాళ్ళకి చదవాలి, చదవతలేరు మమ్మల్ని అన్నారు.
కానీ ఏం చెప్పుకున్నాను
హరి ఓం
స్వామి గడ్డలు నిలబడకే జర పక్కకి జరిగే జర పక్క గడ్డలు నిలబడు.
హరి ఓం. ఈ కార్యక్రమమునకు ముఖ్యంగా సహకరించిన వాడు వెంకటరెడ్డి మాజీ సర్పంచ్ గారు. వారు అన్ని విధాల మొదటి సంధి చాతుర్మాసము నడుస్తుందా నడవదా అన్నటువంటి డౌట్లనే ఉన్నాం. ఆయన వచ్చి ఇక్కడ రంగులేసి ఊడ్చి దులిపి చేసి శ్రద్ధ వహించిన మనిషి ఆయన. ఆ విధంగా ఆయన మమ్మల్ని అందరినీ ప్రోద్బలం గావించి ఈ యజ్ఞానికి సరిపడా ఖర్చులన్నీ భరించి ఇంతవరకు సహకరిస్తున్నారు. అట్లాగే మఠం శేఖరయ్య గారి కుమారుడైన చంద్రశేఖర్ గారు ఈ ఆంజనేయ దేవాలయానికి ఆయన అధ్యక్షులు. వారు ఇక్కడ అన్ని విధాలా సహకరిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగించాలని కోరుతున్నాం. అట్లాగే ఇక్కడ మా కేశంపేట పెద్ద గ్రామం, కానీ ఎవ్వరు రారు.
ఇంతమంది వచ్చి రారంటే మళ్ళీ మళ్ళీసారి రారుగా చూడు, మరి నీ ఇష్టం.
వీళ్ళందరూ వేరే గ్రామస్తులు.
సరే, అందరు మంచి వాళ్ళు అందరూ వస్తున్నారు.
మా ఊరిలో గీనా గాయన ఇంకెవరో ఉండరు.
అది ఏదన్నా ఉండని పోమ్మ, ఇగో
గా పిల్లగాడు అంటుండు.
ఆడ చేయమని మరి.
అట్లాగే దొడ్ల డైరీ గుండ్రంపల్లి, చిట్యాల జిల్లా, నల్గొండ నల్గొండ జిల్లా, చిట్యాల నల్గొండ జిల్లా శుద్ధ శుద్ధమైన ఆవు నెయ్యి పదిహేను కేజీల నెయ్యిని ఇచ్చినారు. వారు ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా సమకూర్చినారు. వారికి వారి వారి యొక్క పాల దంద చేసిన వాళ్ళందరికీ ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని కోరుతున్నాము. అట్లాగే కీర్తిశేషులు తలసాని అనంతరెడ్డి గారి పెద్ద కుమారుడు అయిన తలసాని బాలరెడ్డి గారు, ఆయన
జై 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 జై.
సారీ శ్రీ తలసాని బాలరెడ్డి గారు ఈ సంవత్సరమే కాక ఇంతకు పూర్వం కూడా.